పదిహేను రోజులు అవుతున్నది నార్లు పోసి పిలుపురే నీళ్లు లేవు. గిన్నెలతోటి మోసుకుంటున్నాము. నీళ్లు ఉన్నాయి కానీ కరెంటు దిక్కు లేదు. కరెంటు గురించి మాకు మా పరిస్థితి ఏంది? నార్లు ఎండిపోతున్నాయి. ఇప్పుడు మాకు ఈ నార్లు ఎండిపోయినాక ఇప్పుడు ఇవి పొట్ట మా పొట్ట దెబ్బ కొట్టే పవిత్రం అయిపోతున్నది. మాకు ఏ లోకం ఏ నరుడు కూడా మాకు ఏ నాయకుడు కూడా మాకు సాయం చేస్తలేరు. కరెంట్లు ఎండిపోతున్నాయి. మేము చెప్తే కరెంట్ వాళ్ళు కూడా మీద వాళ్ళు కూడా ఎవరు కూడా పట్టించుకుంటారు, ఎవరు కూడా చేస్తలేరు. అంత ముందుకు జల్దిన మనకు అది ఏదైనా కానీ కరెంటు మాకు వేసేటోళ్ళు ఇప్పుడు ఎవరు కూడా మాకు పట్టింపు మాకు చేస్తలేరు. మేము రోజు ఐదుగురు మనుషులు నారు నీళ్ళు పోసుకుంటాం, మేము నారు దక్కించుకుంటున్నాం. దయచేసి మాకు మాకు ఎమ్మెల్యే సార్ మాకు దయచేసి మాకు జల్దిన మాకు కరెంటు మాకు ట్రాన్స్ఫర్ ఇవ్వగలరు. నీళ్లు మోసుడు కైకిల్లో పెట్టి నార్లు ఎండిపోయినాక ఎట్లే మాకు నోట్లకి వచ్చే టైం అయింది. పదిహేను రోజులు అవుతున్నది నార్లు పోసి పిలుపురే నీళ్లు లేవు. గిన్నెలతోటి మోసుకుంటున్నాము. నీళ్లు ఉన్నాయి కానీ కరెంటు దిక్కు లేదు. కరెంటు గురించి మాకు మా పరిస్థితి ఏంది? నార్లు ఎండిపోతున్నాయి. ఇప్పుడు మాకు ఈ నార్లు ఎండిపోయినాక ఇప్పుడు ఇవి పొట్ట మా పొట్ట దెబ్బ కొట్టే పవిత్రం అయిపోతున్నది. మాకు ఏ లోకం ఏ నరుడు కూడా మాకు ఏ నాయకుడు కూడా మాకు సాయం చేస్తలేరు. కరెంట్లు ఎండిపోతున్నాయి. మేము చెప్తే కరెంట్ వాళ్ళు కూడా మీద వాళ్ళు కూడా ఎవరు కూడా పట్టించుకుంటారు, ఎవరు కూడా చేస్తలేరు. అంత ముందుకు జల్దిన మనకు అది ఏదైనా కానీ కరెంటు మాకు వేసేటోళ్ళు ఇప్పుడు ఎవరు కూడా మాకు పట్టింపు మాకు చేస్తలేరు. మేము రోజు ఐదుగురు మనుషులు నారు నీళ్ళు పోసుకుంటాం, మేము నారు దక్కించుకుంటున్నాం. దయచేసి మాకు మాకు ఎమ్మెల్యే సార్ మాకు దయచేసి మాకు జల్దిన మాకు కరెంటు మాకు ట్రాన్స్ఫర్ ఇవ్వగలరు. నీళ్లు మోసుడు కైకిల్లో పెట్టి నార్లు ఎండిపోయినాక ఎట్లే మాకు నోట్లకి వచ్చే టైం అయింది.